రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటే సర్వపాపాలు తొలగిపోతాయని పాలటి జయంతి దుర్గప్రసాద్ గౌడ్ దంపతులు కోరుకున్నారు. ఆదిశక్తి పరాశక్తి అయిన ఎల్లమ్మను నమ్ముకొని చేసిన పనులు సత్ఫలితాలను ఇస్తాయని పేర్కొన్నారు. మండల కేంద్రం కొల్చారంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తృతీయ వార్షికోత్సవం అనంతరం ముప్పై మూడవ మంగళవారం నాడు శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో పాలట జయంతి దుర్గప్రసాద్ గౌడ్ దంపతులచే శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో అభిషేక, అలంకరణ, అర్చన కార్యక్రమం నిర్వహించగా మంత్రోచ్చరణల మధ్య ఘనంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఉమారాజగౌడ్, రామకృష్ణ గౌడ్, అశోక్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, కిరణ్ గౌడ్, రాజిరెడ్డి, జూలకంటి నాగేందర్, సంజీవరావు, పాండ్ర వెంకటేశం, శ్రీనివాస్, శ్రీనివాస్ గౌడ్, అరుణ్ గౌడ్, క్రాంతి గౌడ్, లడ్డు, శ్రీధర్ గౌడ్, యాదగౌడ్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
నీరాజనం పశ్యామి. నీరాజనాంతం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్తే ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు.